మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. గుడివాడలో వైసీపీ పని అయిపోయిందని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము అన్నారు. ఈ క్రమంలోనే టీడీపీ రా కదలి రా సభకు పోలీసుల అడ్డంకులు తగవని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఇంకా 2 నెలలో ఉంటుందన్న విషయాన్ని పోలీసులు గుర్తించాలని వెనిగండ్ల రాము పేర్కొన్నారు. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా సభను విజయవంతం చేస్తామని తెలిపారు. ఎన్టీఆర్ పేరు తలిచే అర్హత కూడా కొడాలి నానికి లేదని వెల్లడించారు. అయితే గుడివాడ నియోజకవర్గంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా వైసీపీ, టీడీపీ పోటాపోటీ కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.